హలో అండి, welcome back to our channel HVS. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పుట్నాల పప్పుతో బెల్లం పట్టీలు తయారు చేసుకున్నామండి. చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే ఇందులో పుట్నాల పప్పు అలాగే బెల్లం రెండు కలిపి తీసుకోవడం వల్ల ప్రోటీన్ అనేది మనకి బాడీకి అందుతుంది. కాబట్టి డైలీ ఒకటి, మామూలుగా అయితే పల్లి పట్టీలు అవన్నీ నువ్వుల పట్టీలు చూస్తాం, కానీ మన పుట్నాల పప్పుతో చాలా తక్కువ చేసుకుంటారు. కానీ వాటి రెండింటికంటే ఈ పుట్నాల పప్పులో చాలా అధికంగా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈ పుట్నాల పప్పుతో పట్టీలు తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి. అందులో ఒక కప్ వరకు బెల్లం తురుము తీసుకోవాలి. మామూలుగా బెల్లం కొంచెం తెల్ల బెల్లం కంటే కొంచెం అచ్చు బెల్లం ఉంటుంది కదా, అదైతే తీసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా పుల్లగా ఉండకుండా ఉంటుంది. అందులో ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ తీసుకోండి. కొంచెం అంటే కొంచెం తీసుకోండి, ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏంటంటే వాటర్ ఎక్కువగా తీసుకుంటే పాకం మనకి గట్టి పాక రావడానికి టైం పడుతుంది, అందుకే కొంచెం తీసుకోండి. ఇలా తీసుకొని స్లోగా సిమ్లో పెట్టేసి మనం పాకంని కలుపుతూ, పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. అలాగే ఇక్కడ వచ్చేసి నేను చాలామంది ఉత్త పప్పులతో మాత్రమే చేస్తారు, కాకపోతే ఇక్కడ అడిషనల్గా నేను ఇక్కడ నల్ల నువ్వులు కూడా వేస్తున్నానండి. ఇది సంక్రాంతి సీజన్లో మనం నల్ల నువ్వులు ఎక్కువగా తీసుకుంటుంటాం కదా, అందుకని అవైలబుల్గా ఉన్నాయి. అందుకే నేను ఇక్కడ నల్ల నువ్వులు కూడా తీసుకున్నాను. తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వుల్లో చాలా అధికమైన పొటాషియం కానీ మిగతా ప్రతి ఒక్క మినరల్స్ కూడా అందులో ఎక్కువగా ఉంటాయి. లేడీస్కి అయితే ఇంకా చాలా మంచిదండి. మనం బెల్లం పాకం కలుపుతూనే ఇవన్నీ రెడీ చేసేసుకోవాలి. ఇక్కడ నేను పుట్నాలు 1 కప్ వరకు తీసుకున్నాను. 1 కప్ బెల్లంకి 1 కప్ వరకు పుట్నాలు అయితే సరిపోతాయి. ఇది సిమ్లో పెట్టేసుకొని మనం బెల్లం అంతా కరిగించుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ హైలో పెట్టేసామంటే బెల్లం అనేది మాడిపోతుంది. ఇలా ఒక గిన్నె పెట్టేసుకొని అందులో చెక్ చేసుకుంటూ ఉండాలండి. మనం కొద్ది కొద్దిగా పాకం వేసుకుంటూ ఇలా చూసుకున్నప్పుడు అది ఏమవుతుందంటే కొంచెం గట్టిగా అయిపోతుంది. మనం బౌల్లో వేసినప్పుడు సౌండ్ కూడా వస్తుందండి. అప్పటి వరకు ఉంచుకోవాలి. ఇది కొద్దిగా మెత్తగా ఉందండి. ఇలా మనం చేత్తో ఒత్తి చూస్తే మెత్తగా ఉంటే అది ఇంకా అవ్వలేదు, ఇంకొక 2-3 మినిట్స్లో అయిపోతుంది. ఆ 2-3 మినిట్స్లో అయిపోయే ముందు ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలండి. టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే మనం వేసుకున్న దానికి స్టిక్ అవ్వకుండా చక్కగా వస్తుంది. చూసారా, ఇలా మధ్య మధ్యన అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఇలా బౌల్లో వేస్తే సౌండ్ అయితే వస్తుందండి. అప్పుడే మనకి పాక అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని పుట్నాలు అలాగే నువ్వులను కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత ఒక పేపర్ పైన, లేకపోతే మీరు ఏదైనా ఆయిల్ రాసేసుకొని మన కౌంటర్ టాప్ పైన సరే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా అట్లకాడ తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసి పెట్టేసుకోవాలి. లేదు అంటే మీరు లడ్డూలుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లడ్డు అయితే కొంచెం కొరక అంటే ఇబ్బంది అవుతుంది. కాకపోతే ఇలా అయితే చెక్కీలాగా అయితే చూడ్డానికి బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వేడిగా ఉంది కాబట్టి కొంచెం మనకి బెల్లం పాకం అనేది తీగలు తీగలుగా వస్తుందండి. ఇక్కడ చూసారు కదా, కొంచెం కొంచెం ఆరిపోతే చక్కగా బిళ్ళలు అనేవి వస్తాయి. మరి ఒక ఆల్రెడీ మనం దాంతో పిజ్జా కట్టర్తో నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేశానండి. కొంచెం చల్లారిన తర్వాత ఇలా పీసెస్గా ఈజీగా వచ్చేస్తాయి. ఇవి డైలీ ఒకటి తీసుకోవడం వల్ల మనకి ప్రోటీన్ అనేది ఎక్కువగా వస్తుంది. ఆల్రెడీ బెల్లం తీసుకోవడం వల్ల ఐరన్ అనేది మనకి వస్తుంది. అలాగే అందులో అడిషనల్గా మనం ఇందులో పుట్నాలు వేసుకుంటున్నాము, ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలాగే రుచికి రుచి, అలాగే ప్రోటీన్కి ప్రోటీన్ వస్తుంది. ఈ చక్కీలని ఒకసారి చేసుకున్నామంటే మనం 15-20 డేస్ వరకు ఏం కాదండి, అలాగే మంచిగా స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. మామూలుగా చిన్నపిల్లలకు కూడా స్నాక్స్గా కూడా ఇలా డైలీ ఒక 2 అన్న 3 అన్న మీరు బాక్స్లో కూడా కట్టించేసేయచ్చండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. చాలా టేస్టీగా ఉన్నాయి, ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. మామూలుగా అయితే పల్లి పట్టీలు అలాగే నువ్వుల పట్టీలు చేసుకుంటాం కదా, అదే మాదిరిగా ఇలా పప్పు పుట్నాలతో కూడా పట్టీలు అయితే తయారు చేసుకొని తినండి. హెల్తీగా ఉండండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ బాక్స్లో కమెంట్ కూడా తెలియచేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. నేను మీ Swapna. Thank you for watching.